మనకి తెలుగులో ఒక బండ సామెత, మరొక సామెత కనిపిస్తుంది, ఏడ్చే దానికి మొగుడొస్తే నాకు మాత్రం రాకుండా పోతాడా అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సంగతి విషయంలో కూడా ఇదే సామెత వినిపిస్తూ వస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ప్రత్యేక హోదా కల్పిస్తాము అనేటటువంటి కోణంలో కొన్ని హామీలు ఇవ్వడము, తర్వాత ముఖ్యంగా పార్లమెంటులో ఈ బిల్లుకు సంబంధించి ప్రవేశపెట్టడం, ప్రధానమంత్రి ప్రకటన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనేది పదేళ్లుగా లభించలేదు. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అంశం మరోసారి చర్చకు వచ్చేలాగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చేసినటువంటి ప్రకటన. ఎందుకంటే తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ జాతీయ తీర్మానంగా, అంటే ఆ పార్టీ జాతీయ కార్యవర్గంలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం, ప్రత్యేక హోదా లేదా మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేయడం అనేది ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రత్యేక హోదా అంశం చర్చకు రావడానికి కారణమైంది. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రత్యేక హోదా అనేది ఒక ప్రస్తావనాంశంగా రాలేదు. ఎందుకంటే అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి వచ్చేది లేదు, ఏమీ లేదు. ఒక రాజకీయ అంశంగా చేయడం వల్ల తాము ప్రయోజనం పొందలేము అనే కోణంతో ఈ ఎన్నికల్లో, ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దగా చర్చకు రాలేదు. కాంగ్రెస్ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో ఇది పెద్ద డిమాండ్గా చేస్తూ ప్రత్యేక హోదా కోసమే ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం బయటికి రావాల్సినటువంటి పరిస్థితిని కల్పించింది. తాము రాజీనామా చేస్తాము, తాము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామంటూ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు అప్పట్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి హెచ్చరికలు చేయడంతో చంద్రబాబు నాయుడు దూకుడిని గమనించి తనకి రాజకీయంగా నష్టం వాటిల్లుతుందని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చి ప్రధాని నరేంద్ర మోడీ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడము, దాని మీద ధర్మ పోరాటాలనే పేరిట ప్రత్యేక హోదా కోసం ఉద్యమాలు చేయడం, ఇవన్నీ జరిగినాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి ఎటువంటి రాజకీయ ప్రయోజనం చేకూరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజారిటీతోటి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా ప్రత్యేక హోదా అంశాన్ని పక్కన పెట్టేసి వెళ్ళింది. నెమ్మది నెమ్మదిగా తెలుగుదేశం పార్టీ కూడా ఆ డిమాండ్ వదిలేసుకుంది. ఎందుకంటే రాజకీయంగా తమకు ఎటువంటి ప్రయోజనం రాదని అటు వైఎస్ఆర్సీపీ ఇటు తెలుగుదేశం పార్టీ గుర్తించడం వల్ల ప్రత్యేక హోదా మూలన పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ డిమాండ్ని నెమ్మది నెమ్మదిగా వైఎస్ఆర్సీపీ రాజకీయ ప్రయోజనాల కోసం వినిపించడం మొదలెట్టింది. సిపిఐ వంటి పార్టీలు కూడా దీన్ని వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎలాగో మేము వస్తే ఇచ్చి ఇచ్చి ఉందుము కేంద్రంలో అనేటటువంటి అంశాన్ని ప్రస్తావనకు తెస్తుంది. తెలుగుదేశం పార్టీ మాత్రం వ్యూహాత్మకంగా మౌనం వహిస్తుంది. దీనివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు, ఏదైనా ఆర్థిక ప్యాకేజ్ తీసుకుంటేనే బాగుంటుంది అనే కోణంలో మౌనం వహిస్తుంది. ఇప్పుడు బీహార్ ఈ తీర్మానాన్ని చేయడము, రెండు వేల ఇరవై ఐదులో బీహార్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రాజకీయంగా ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి బలం సాధించకూడదనేటటువంటి ఉద్దేశంతో జేడీయూ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తామే అడుగుతున్నామంటూ ప్రత్యేక హోదా తీర్మానాన్ని చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అది తలకు చుట్టుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఈ డిమాండ్కి సంబంధించి విపక్షాలు అంటే ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ తమ గళాన్ని పెంచుతున్నాయి. వైఎస్ఆర్సీపీ సైతం ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేంద్రంలో చక్రం తిప్పగలుగుతున్నారు కనుక ఈ ప్రత్యేక హోదా తే తేకపోతే ఆయన చేసినటువంటి పాపం, నేరము రాష్ట్రానికి ఒక శాపం అంటూ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తారనేది వేచి చూడాలి. నిజంగా ప్రత్యేక హోదా వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణాన్ని చూస్తే కనుక పదకొండు రాష్ట్రాలకి ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి విధానం అమలు జరుగుతుంది. ఇందులో ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాలైనటువంటి నాగాలాండ్, మిజోరాం, త్రిపుర, అస్సాం ఇటువంటి ఎనిమిది రాష్ట్రాలు అంటే ఈశాన్య ప్రాంతాల్లో ఉండి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా గిరిజన జనాభా ఎక్కువగా ఉండేటటువంటి ఎనిమిది రాష్ట్రాలు, సరిహద్దు రాష్ట్రాలుగా ఉండేటటువంటి రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, ఇటువంటి రాష్ట్రాల్లో మాత్రం పదకొండు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ప్రత్యేక హోదా అనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీనికి కొన్ని కోణాలు కూడా ఉంటాయి. అంటే గిరిజన జనాభా ఎక్కువగానే ఉండాలి, లేదంటే దేశ సరిహద్దు రాష్ట్రాలన్నా అయి ఉండాలి, లేదంటే కొండ ప్రాంతాలతో కూడినటువంటి వ్యవసాయం ఇతరత్ర సౌకర్యాలు లేని ప్రాంతాలన్నా ఉండాలి. వీటికి మాత్రమే ప్రత్యేక హోదా ఇస్తూ ఉంటారు. అందుకు సంబంధించి నిబంధనలు ఉన్నాయి. దీనివల్ల ఒనగూడేటటువంటి ప్రయోజనం ప్రత్యేకంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటటువంటి పథకాల్లో తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేవలం ఆ రాష్ట్రం పది శాతం నిధులు మాత్రమే పెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఆయా రాష్ట్రాల యొక్క లబ్ధిదారులు ప్రజలు ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆయా ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టినప్పుడు జిఎస్టీ అంటే పన్నుల మినహాయింపులు ఇటువంటివి ఉంటాయి. అందువల్ల పారిశ్రామికీకరణకు వ్యాపారానికి కూడా అవకాశం ఉంటుంది. దీని ద్వారా బీహార్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటువంటి ప్రత్యేక ప్రయోజనం అంటే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆర్థిక వనరులు కోల్పోయింది కనుక ప్రత్యేక ప్రయోజనం పొందొచ్చు అనేటటువంటి అంశం రెండు వేల ఏడు నుంచి బీహార్ ఈ డిమాండ్ చేస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన జరగక ఏడు సంవత్సరాల ముందు నుంచే బీహార్ ఈ ప్రత్యేక డిమాండ్ని చేస్తుంది. తమ ప్రాంతం వెనుకబడి ఉంది ఆర్థికంగా కానీ పేదల పరంగా కానీ చాలా వెనుకబాటు రాష్ట్రం, అందువల్ల ప్రయోజనం పొందాలంటే ప్రత్యేక హోదా ఇవ్వాలని రెండు వేల ఏడు నుంచి బీహార్ కోరుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తలెత్తినటువంటి పరిస్థితుల్లో రాజకీయ కోణంలో ఆ డిమాండ్ని బీహార్ వినిపిస్తోంది. ఇప్పుడే ఎన్నికలు జరిగాయి కనుక ఇప్పటికిప్పుడు రాజకీయంగా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఆంధ్రప్రదేశ్కి ఏమీ లేవు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ డిమాండ్ పైన పెద్ద ఒత్తిడి వచ్చేటటువంటి అవకాశం లేదు బీహార్. కానీ బీహార్కి ఒకవేళ ఎన్నికల ముందు అక్కడ పైచేయి సాధించాలి ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి మీద అని అనుకుంటే కనుక ఖచ్చితంగా బీహార్కి ఏదో రకమైన రూపంలో ప్రత్యేక ప్యాకేజీ లేదా ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి నిర్ణయం కేంద్రం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్కి తప్పనిసరిగా, ఎందుకంటే చట్టపరంగా రాష్ట్ర విభజన తర్వాత ప్రధానమంత్రి స్థాయిలోనే ప్రకటన చేశారు కనుక ఖచ్చితంగా ఏదో మేరకు ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. అందువల్లనే ఏడ్చేవాడికి జరిగితే కనుక నాకు జరుగుతుంది అనే కోణంలోనే వ్యూహాత్మకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొంచెం ఆచితూచి వ్యవహరిస్తుంది. గతంలో ఈ ప్రత్యేక హోదా డిమాండ్ ఎత్తుకుని రాజకీయంగా నష్టపోయింది తెలుగుదేశం. అందువల్ల ఇప్పుడు ఈ విషయంలో తొందరపాటు కనపరిచేందుకు కానీ లేదంటే కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు కానీ సిద్ధంగా లేదనే చెప్పాలి. అంతేకాకుండా ఇప్పుడే ఎన్నికలు జరిగాయి కనుక కొంతకాలం వరకు వేచి చూసే ధోరణి ఉంటుంది. మళ్ళీ రాజకీయ ప్రయోజనం సమకూరుతుంది, రాజకీయంగా తమకు అవసరం అనుకుంటేనే మాత్రమే ఈ డిమాండ్ లేవనెత్తుతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైనటువంటి రెండు, ఒకటి అమరావతిని నిర్మాణం చేసుకోవాల్సింది, రెండు పోలవరం నిర్మాణం చేసుకోవాల్సింది. ఈ రెండింటికి కేంద్ర సహకారం అవసరము. అంతేకాకుండా సంక్షేమ పథకాలు విస్తృత స్థాయిలో అమలు చేయడానికి ఇప్పటికే అమలుకి నిర్ణయాలు తీసుకున్నారు. దానికి ఆర్థిక వనరులు సమకూరాలి. కేంద్ర ప్రభుత్వం కొంతమేరకు సహాయ సహకారాలు అందజేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆర్థిక వనరులు, ఆదాయ వనరులను చూస్తే కనుక కేవలము ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అంటే పెన్షన్లు, ఇతరత్ర సంక్షేమ పథకాలకి ఖర్చు చేస్తే ఒక్క పైసా కూడా చేతిలో ఉండేటటువంటి పరిస్థితి లేదు, అప్పులు చేయాల్సింది. అందువల్ల ఏ అభివృద్ధి కార్యక్రమం కొత్తగా ఏ పథకం చేపట్టాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలన్నా కేంద్రం సహకరిస్తే మాత్రమే అమలు జరుగుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనే అమలు జరిగే అవకాశం కూడా లేదు. కేంద్ర ప్రాయోజిత పథకాలు అంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి సైతము అరవై నుంచి డెబ్బై శాతం కేంద్రం ఇస్తే కనుక ముప్పై నుంచి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ పథకాలను సైతం రాష్ట్రానికి తెచ్చుకునే అవకాశం లేదు. అందువల్ల ప్రత్యేక హోదా వస్తే కనుక తొంభై శాతం కేంద్రం వేస్తుంది ఈ పథకాలకి, పది శాతమే పెట్టుకోవాల్సి ఉంటుంది. అందువల్ల రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం ఉందా అంటే ఖచ్చితంగా అవసరం ఉంది. కొత్తగా పరిశ్రమలు పెట్టాలన్నా అదే రకంగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి స్పాన్సర్డ్ స్కీమ్స్ని అందిపుచ్చుకుని కొత్త స్కీమ్స్ని అంటే పేదలకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ ఇతరత్ర అభివృద్ధి పథకాలకు సంబంధించి కానీ అమలు చేయాలంటే నిధులు తక్కువ పెట్టి వాటాని కేంద్ర నిధులు ఎక్కువ పొందేందుకు అవకాశం ఉంటుంది కనుక ప్రత్యేక హోదా అవసరం ఉంది. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుంది? ప్యాకేజీని కోరుతూ అంటే ఇప్పుడు బీహార్ ప్రభుత్వం సైతము ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక హోదా లేకపోతే ప్రత్యేక ప్యాకేజీ అనేటటువంటి ఒక షరతులు పెట్టుకుంది. అందువల్ల దీనికి కూడా కేంద్రం అటు బీహార్కి ఇటు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాకేజీలు ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రత్యేక హోదా డిమాండ్ ఎప్పుడైతే ఈ ఈ రెండు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికన్నా అమలు చేసేందుకు పూనుకుంటే రెండింటికి అమలు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ రకమైనటువంటి డిమాండ్లు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ముందడుగు వేసేటటువంటి ప్రత్యేక హోదా విషయంలో ముందడుగు వేసేటటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా ప్రత్యేక హోదా కొత్తగా రాష్ట్రాలకు ఇవ్వడం లేదు. ఫైనాన్స్ కమిషన్ పదిహేను ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు అంటూ ఇప్పటికే చెప్పేసింది. ఎందుకంటే నిధులు గతంలో ముప్పై రెండు శాతం మాత్రమే కేంద్ర పన్నుల నుంచి వాటా రాష్ట్రాలకు వస్తే పదిహేను ఆర్థిక కమిషన్ తర్వాత నలభై రెండు శాతం మేరకు కూడా రాష్ట్రాలకి కేంద్ర నిధులు వాటా ఇస్తున్నాం. అందువల్ల ప్రత్యేక హోదా అనేటటువంటి విషయం ఏ రాష్ట్రం విషయంలోనూ కొత్తగా అమలు చేయట్లేదంటూ గతంలోనే క్లారిఫై చేసి ఉంది కేంద్ర ప్రభుత్వం. అందువల్ల ప్రత్యేక హోదా అనేది కేవలం ఒక రాజకీయ పనిముట్టుగా, రాజకీయ సాధనంగా, రాజకీయ ప్రయోజనాలు సాధించేందుకు పార్టీలు వినియోగించుకునేటటువంటి ఒక ఆయుధంగా మాత్రమే చూడాలి తప్ప కేంద్రం ఈ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటుందని మనం చెప్పలేం.